హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. పంచతంత్రం పదిహేడవ భాగం విందాం. కప్పలు పాము కథ. కాంచీపురం సమీపాన ఓ ముసలి పాముల రాజు ఉండేవాడు. అతని పేరు మందవిషుడు. ఆహారం కోసము మందవిషుడు తిరుగుతూ తిరుగుతూ ఓ చెరువు దగ్గరకు చేరుకున్నాడు. చెరువు నిండా కప్పలు కనిపించాయి అతనికి. ఓహో, భలే ఆహారం, తిన్నవాడికి తిన్నంత అనుకున్నాడు. అనుకొని పథకం వేశాడు. ఆ పథకం ప్రకారము చెరువు గట్టున జబ్బుతో బాధపడుతున్న వాడిలా మూలుగుతూ పడుకున్నాడు. ఆ మూలుగుకి పాము దగ్గరికి ఓ కప్పల రాజు వచ్చాడు. అతని పేరు జలపాదుడు. ఏమైంది, ఎందుకు మూలుగుతున్నావు అడిగాడు. జవాబు లేదు మందవిషుడి దగ్గర నుంచి. మూలుగుతూనే ఉన్నాడు ఇంకా. తలుచుకుంటే ఒక్క కాటుతో ఎవరినైనా చంపగల బలవంతుడివి, ఎందుకు పస్తు పడుకుంటున్నావు? ఇన్ని కప్పలు ఇక్కడున్నా తినటానికి ప్రయత్నించడం లేదెందుకని? ఏమైంది నీకు? మళ్ళీ అడిగాడు జలపాదుడు. అప్పుడిలా నోరు విప్పింది పాము. అంతా నా కర్మ. నేనెప్పుడూ ఎవరిని ఏది అడుక్కోలేదు. ఇన్నాళ్ళకి ఈ అవస్థ వచ్చి పడింది. మీలాంటి వాళ్ళు దయతలిచి తినమని ఏదైనా పెడితే తప్ప నాకిక దిక్కులేదు, పస్తులే గతి. అయ్యయ్యో, ఏమైంది? నిన్న రాత్రి పొరపాటున ఒక బ్రాహ్మణ కుమారుణ్ణి కాటేశాను. కొడుకుని వైద్యుని దగ్గరకు తీసుకుని వెళ్ళి బ్రాహ్మణుడు బ్రతికించుకున్నాడు. అయినా నన్ను శపించాడు. ఏమని శపించాడు? నీ ఆహారమైన కప్పలను తల మీద మోస్తూ నువ్వు తిరగాలి, అలా తిరిగితేనే నీకు ఆహారం దొరుకుతుంది అన్నాడు. అందువలనే నేను ఇక్కడికి వచ్చాను. దయచేసి మిమ్మల్ని తల మీద పెట్టుకుని మోసే భాగ్యాన్ని నాకు కలిగించండి. నాకింత తిండి దొరికేలా చూడండి బ్రతిమిలాడాడు. పాము పడగెక్కి కప్పలు ఊరేగటమంటే గొప్పనిపించింది జలపాదుడికి. ముందుగా తనని ఊరేగిస్తే బాగుండనిపించింది. మరి నన్ను ఊరేగిస్తావా అడిగాడు. ఎందుకు ఊరేగించను, రా అంది పాము. తన పడగ మీద జలపాదుణ్ణి ఎక్కించుకుంది. కొంత దూరం మోసి తిప్పింది. తర్వాత అలసిపోయినట్లుగా ఆయాసపడుతూ తల వేలాడేసింది. కప్ప సంతోషం నీరుగారిపోయింది. తప్పనిసరి కిందకి దిగిపోవాల్సి వచ్చింది దానికి. తిండి లేదు కదా, నీరసం, శరీరంలో బలం లేదు, మిమ్మల్ని ఎలా మోయగలను చెప్పు బాధపడింది పాము. పడగెక్కి ఒక్కసారి తిరగగానే జలపాదుడికి ఏదో సాధించిన సంబరం కలిగింది. పడగెక్కి ఎప్పుడూ ఊరేగుతూ ఉంటే ఆ ఆనందమే ఆనందం అనుకున్నాడు. అప్పుడు ఇలా అన్నాడు పాముతో, నీకు ఆకలి వేసినప్పుడల్లా ఈ చెరువులోని కప్పల్ని నీ కడుపు నిండా తిను, నా అనుమతి కూడా నీకు అక్కర్లేదు. తిన్న తర్వాత మాత్రము నన్ను నీ పడగ మీద ఎక్కించుకొని తిప్పాలి, ఏమంటావు? గొప్ప వరాన్ని ప్రసాదించావు, చాలు, నా జన్మకిది చాలు అంది పాము. జలపాదుడు చూస్తుండగానే చెరువులోని కప్పల్ని కడుపు నిండా తింది. తర్వాత వచ్చి పడగ మీద జలపాదుణ్ణి ఎక్కించుకొని ఊరేగింది.
పాముల రాజు మందవిషుని ఆలోచన ఫలించింది. అతడు చెప్పిందంతా నమ్మాడు కప్పలరాజు జలపాదుడు. పాము పడగ మీద ఊరేగుతూ చెరువులోని కప్పల్ని తినేందుకు అంగీకరించాడు అతను. పాముకి పట్టపగ్గాలు లేకపోయాయి. అలా రోజు కొన్ని కప్పల్ని తింటూ కొన్నాళ్ళకి చెరువులోని కప్పలన్నింటినీ తినేసింది పాము. చివరికి ఒకరోజు జలపాదుణ్ణి కూడా మింగేసింది. ఆ పాములాగే నేను కూడా హిరణ్యగర్భుణ్ణి నమ్మించి మోసం చేశాను. యుద్ధంలో కోట తగలబెట్టి అతన్ని నాశనం చేశాను. అడవిలో పుట్టే దావాగ్ని చెట్లని కాలుస్తుంది గాని వాటిని సమూలంగా నాశనం చేయదు. అదే నది నీటిని తీసుకోండి, చల్లగా ఉండి ఒడ్డు మీద చెట్లను వేళ్లతో సహా మింగేస్తుంది. బలంతో చేయలేని పనిని తీయ తీయని మాటలతో నమ్మించి సాధించవచ్చు అన్నాడు మేఘవర్ణుడు. అవునన్నట్టుగా తల ఊపాడు చిత్రవర్ణుడు. కొద్దిసేపు మాటలే లేవు. అంతా ఆలోచనలో పడ్డారు. అదే సమయం అన్నట్టుగా కల్పించుకున్నాడు దూరదర్శి. సంధి విషయం మళ్లీ ప్రస్తావించాడు. రాజా, హిరణ్యగర్భుడు తన దూతను సింహళరాజు మహాబలుని దగ్గరకు పంపాడంటూ మన గూఢాచారులు ఇప్పుడే కబురు తెచ్చారు. గుర్తుందా మహారాజా, ఈ మహాబలుణ్ణి గతంలో మనం ఓడించాం. ఇప్పుడు ఆ ఇద్దరూ ఒకటయ్యారు. ఒకటై ఆ ఇద్దరూ మన మీదకి దాడి చేస్తే వారిని ఓడించడం మన వల్ల కాదు. అందుకే చెబుతున్నాను, హిరణ్యగర్భునితో మనం సంధి చేసుకోవటమే అన్ని విధాలా ప్రయోజనం. దూరదర్శి మాట పూర్తి కానే లేదు, ఓ చిలుక ఎగురుకుంటూ వచ్చింది అక్కడికి. వేగంగా ఎగురుకుంటూ రావటంతో అలసిపోయిందేమో ఆగాగి ఇలా చెప్పింది. మహారాజా, సింహళరాజు మహాబలుడు లేడు, వాడు పెద్ద సైన్యంతో వచ్చి మన రాజధానిని చుట్టుముట్టాడు. చిత్రవర్ణుడికి మతిపోయింది. చూసింది చూసినట్టుగా వివరంగా చెప్పు అడిగాడు. ఇందాక నేను పళ్ల కోసం తిరుగుతూ ఉంటే పొలిమేరల్లో మన సరిహద్దు సైన్యం హడావుడి చూశాను. ఎందుకు హడావుడి పడుతున్నారంటూ చెట్టు చిటారు కొమ్మను కూర్చొని గమనించాను అంతా. దుమ్ము లేపుకుంటూ సింహళరాజు సైన్యం తరలి వస్తోంది. బారులు తీర్చి కవాతు చేస్తోంది. ఆ సైన్యాన్ని చూసి ప్రాణభయంతో అటుగా ఉన్న పక్షులన్నీ ఎగిరి మన రాజధానిని చేరుకుంటున్నాయి. ఓ కొంగను ఆపి అడిగాను, ఏమిటిదంతా అని. ఏమిటేమిటి, సింహళరాజు మన మీదకి దండెత్తి వస్తున్నాడు అని చెప్పింది. అంతే, ఆ తెలిసిన సమాచారాన్ని వెంటనే మీ ముందుంచాలని పరుగు పరుగున వచ్చానిక్కడికి అంది చిలుక. ఏ కారణం లేకుండా సింహళరాజు మన మీదకి దండెత్తి వస్తున్నాడు మహారాజా. పెద్ద సేన తరలి వస్తున్నాడు. పాపం మన సరిహద్దు సైన్యానికి ఏమాత్రమూ ఈ విషయం తెలియదు. దాంతోనే హడావుడి పడుతున్నారు అంది మళ్ళీ చిలుక. చిత్రవర్ణుడికి కోపం వచ్చింది. కళ్ళు ఎర్రబారాయి. పెద్ద గొంతుతో అరిచాడిలా, పేరుకి మహాబలుడే కాని మన మీద దాడి చేయబోయి చిత్తుగా ఓడిపోయాడు. అప్పుడే ఆ సంగతి మర్చిపోయినట్లున్నాడు. వేలాది సైన్యాన్ని యుద్ధంలో కోల్పోయి ఒంటరి వాడైపోయాడు. బంధిద్దామనుకునేంతలో పారిపోయాడు. పారిపోయిన వాణ్ణి పట్టుకొని చంపటం యుద్ధనీతి కాదు. అందుకనే వదిలేశాం. వదిలేసిన పాపానికి ఇప్పుడు దండెత్తి వస్తున్నాడు. రాని రాని, వాడెంత, వాడి సైన్యమెంత? పదండి చెబుదాం వాడి సంగతి. మన బలం ముందు, మన సైన్యం ముందు వాడు నిలబడగలడా? కావాలనే నిప్పుతో చెలగాటమాడుతున్నాడు. ముందు దండెత్తి వచ్చిన సైన్యాన్ని మట్టు పెడదాం. ఆ తర్వాత సింహళ రాజ్యాన్ని చేజెక్కించుకుందాం. రండి. చిత్రవర్ణుడు దారితీశాడు. అతన్ని వారించాడు మంత్రి. తొందరపడవద్దు మహారాజా, జాగ్రత్తగా ఆలోచించండి, అంతా మీకే తెలుస్తుంది. ఇప్పుడు మన పరిస్థితి ఏం బాగాలేదు. మొన్నటి యుద్ధంలో చాలా సైన్యాన్ని మనం కోల్పోయాం. ధైర్యశాలి పరాక్రమవంతుడు మన సేనాని తామ్రచూడు చనిపోయిన తర్వాత మన సైన్యానికి సరైన నాయకుడే లేకుండా పోయాడు. నాయకుడి సంగతి వదిలేస్తే ప్రాణాలుడ్డి వీరోచితంగా పోరాడగలిగిన వాళ్ళు ఇప్పుడు మన సైన్యంలో లేరు అన్నాడు మంత్రి. చిత్రవర్ణుడు అప్రయత్నంగా వెనకకు అడుగు వేశాడు. మహాబలుణ్ణి మనం ఓడించిన మాట నిజమే, కాని ఇవాళ అతన్ని ఓడించగల శక్తి సామర్థ్యాలు మనకు లేవు. నిప్పుతో కాగిన నీరే పొంగి పొర్లి నిప్పును ఆర్పేస్తుంది. అర్థం చేసుకోండి. పరిస్థితులు మారాయి. బండి చక్రంలా తిరుగుతూ కాలగతి మారుతోంది. ఒకప్పుడు పైన ఉన్నవారు కిందకి వస్తున్నారు, వస్తారు, తప్పదు. ఇదంతా నేనేదో మిమ్మల్ని భయపెట్టడానికి, నన్ను నేను కాపాడుకోవటానికి చెప్పట్లేదు. దయచేసి ఆలోచించమని చెబుతున్నాను. సాహసము అన్ని వేళలా పనికిరాదు. మన బలాబలాల సంగతి తెలియకుండా ముందుకు ఉరకటం మనకే మంచిది కాదు. తానెంత బలవంతుడైనా ఒక రాజు పది మంది రాజులతో తగువ పెట్టుకోకూడదు. ఒకేసారి నలుగురితో తగువ పెట్టుకుంటే ఎంతటి మహారాజైనా మట్టి కరుస్తాడు. బలవంతమైన సర్పము చలిచీమలకు చిక్కి చచ్చిపోవటం మనకు తెలీదా చెప్పండి అడిగాడు మంత్రి. ఆలోచనలో పడ్డాడు చిత్రవర్ణుడు. ప్రయోజనం లేని పని చేయటం వలన లాభం ఏముంది మహారాజా? అలాగే ప్రయోజనం లేని యుద్ధము ఇప్పుడు అవసరం లేదు. దయచేసి యుద్ధం మాటే తలపెట్టకండి. ఆ ఆలోచనే మానుకోండి. వివేచన లేకుండా కోపంతో రెచ్చిపోతే నష్టం అంతా ఇంతా కాదు. కోపంతో ప్రేమగా పెంచిన ముంగిసను చంపుకున్న బ్రాహ్మణుని కథ తెలిసిందే కదా. అయినా మరొకసారి చెబుతాను వినండి అన్నాడు మంత్రి. చెప్పసాగాడు ఇలా. దేవశర్మ ముంగిస కథ. పూర్వము గౌడదేశంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. సంతానం కోసం భార్యతో పాటుగా అతను చేయని పూజ లేదు, నోచని నోము లేదు, తిరగని క్షేత్రము లేదు. ఆఖరికి చేసిన పూజలు నోచిన నోములు ఫలించాయి. వాళ్లకు కొడుకు పుట్టాడు. లేకలేక కలిగిన కొడుకుని అతి గారాబంగా పెంచుకోసాగారు ఇద్దరు.
ఒకరోజు పాలు పట్టి నిద్రపుచ్చి ఉయ్యాలలో ఉన్న బాబుని జాగ్రత్తగా చూస్తూ ఉండమని చెప్పి పక్క వీధికి పుట్టింటికి వెళ్ళింది భార్య. అక్కడ వదినగారేదో వ్రతం చేస్తున్నారు. ముత్తైదువుగా రమ్మన్నారు ఆమెను. వెళ్ళింది. ఆమె అటు వెళ్ళగానే ఇటు రాజభవనం నుంచి దేవశర్మకు కబురొచ్చింది. సంభావన స్వీకరించమని రాజుగారు కబురంపారు. ఇరకాటంలో పడ్డాడు దేవశర్మ. భార్య కోసం ఆగుదామంటే ఆ వ్రతం ఎప్పటికైతుందో ఏమో. సాయంత్రం వరకు సాగిన ఆశ్చర్యపోనక్కర్లేదు. సంభావన వదులుకుందామంటే వదులుకోలేడు. రాజసంభావన పెద్ద మొత్తంలోనే ఇస్తారు. అయినా సరే వదులుకుందామంటే రాజాజ్ఞను ధిక్కరించినట్లయితుంది. రాజుగారికి కోపం వస్తుంది, అసలుకే మోసం వస్తుంది. ఎలా? ఆలోచనలో పడ్డాడు దేవశర్మ. సంభావనకు రాజు దగ్గరికి వెళ్ళక తప్పదనుకుంటుంటే ఉయ్యాల్లోని పిల్లవాడికి కాపలా ఎవరుంటారు? దేవశర్మకి ఏదీ అంతు చిక్కకుండా పోయింది. అప్పుడు అతని ముందు నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ కనిపించింది పెంపుడు జంతువు ముంగీస. దాంతో సమస్యకు పరిష్కారం దొరికినట్టనిపించింది అతనికి. ముంగీసను పిలిచాడు. పిల్లవాడికి కాపలాగా ఉండమని చెప్పి రాజభవనానికి పరిగెత్తాడు. సంభావన కోసము చేతులు జాచినప్పుడు కూడా పిల్లాడిని గురించిన ధ్యాసే. అక్కడ వాడెలా ఉన్నాడో, ఏ ఆపద పొంచి ఉందో, ముంగీస సరిగ్గా కాపలా కాస్తుందో లేదోనని తెగ ఆలోచనలకు పోయాడు దేవశర్మ. అతని ఆలోచనలకు తగ్గట్టుగానే ఇక్కడ పిల్లవాడికి ఆపద ఎదురైంది. ఇంటి పైకప్పు మీద నుంచి ఓ త్రాచుపాము జారిపడింది. పిల్లాడు ఉయ్యాల వైపు పాకుతూ రాసాగింది. ముంగీస దానిని చూసింది. మీద పడింది. ముక్కలు ముక్కలుగా కొరికి పారేసింది. చంపేసింది దాన్ని. గండాన్ని గట్టెక్కించింది. సంభావన తీసుకుని దేవశర్మ ఇంటి దారిన పట్టాడు. పరుగు పరుగున ఇంటికి వచ్చాడు. యజమాని వస్తున్నాడని తెలుసుకుని ఆనందంగా అతనికి ఎదురు వెళ్ళింది ముంగీస. అప్పుడది ఎలా ఉందంటే, పాముని కొరికి కొరికి చంపటంతో దాని రక్తము మూతి నిండా ఒంటి నిండా పడి ఉండటంతో చూసేందుకు అనేక అనుమానాలకు తావిచ్చేటట్టుగా ఉంది. రకరకాలుగా కీడును శంకిస్తూ భయపడుతూ వచ్చిన దేవశర్మకు ముంగీసల రక్తంతో గుమ్మంలో కనిపించటంతో మతిపోయింది. ముందు పిల్లాణ్ణి ముంగీస గాయపరిచి ఉంటుందనుకున్నాడు దేవశర్మ. అంతలోనే చంపేసి ఉంటుందనుకున్నాడు. చెప్పలేనంత బాధ కలిగింది. కోపం వచ్చింది అతనికి. దగ్గరలో ఉన్న కర్రను అందుకున్నాడు. దాంతో ముంగీసను కొట్టి కొట్టి చంపేశాడు. తర్వాత లోపలికి వెళ్ళి చూశాడు. పిల్లాడు ఉయ్యాలలో హాయిగా నిద్రపోతూ కనిపించాడు. పక్కనే ముక్కలు ముక్కలుగా ఉన్న తాచుపాము కనిపించింది. అంతా అర్థమైందప్పుడు అతనికి. తన తొందరపాటుకు చింతించాడు. నెత్తి నోరు కొట్టుకుని రోదించాడు. కోపంలో ఎంత పాపానికి ఒడిగట్టానంటూ ముంగిసను కొట్టిన కర్రతోనే తనను తాను కొట్టుకొని హింసించుకున్నాడు దేవశర్మ.
దానివల్ల వచ్చే లాభం ఏమైనా ఉంటుందా మహారాజా? కోపంలో తీసుకున్న నిర్ణయాలన్నీ ఇంతే, ఇలాగే ఉంటాయి. నష్టాన్నే కాదు, చెప్పలేనంత కష్టాన్ని కూడా కలిగిస్తాయి. అందుకే తొందరకూడదంటారు. అన్నీ బాగా ఆలోచించాకే కార్యరంగంలోకి దూకాలంటారు అని కథ ముగించాడు దూరదర్శి. ఒక రకంగా రాజు చిత్రవర్ణుడికి జాగ్రత్త అంటూ హెచ్చరించాడు అతను. హిరణ్యగర్భునితో సంధి చేసుకుందామని ఒక పక్క దూరదర్శి చెబుతూనే ఉన్నాడు. మరోపక్క సింహళరాజు మహాబలుడు రాజధానిని ముట్టడించాడని తెలిసింది. దాంతో కోపోద్రిక్తుడయ్యాడు చిత్రవర్ణుడు. యుద్ధానికి సిద్ధమయ్యాడు. వారించాడు అతన్ని దూరదర్శి. కోపంతో తీసుకున్న నిర్ణయాలు కష్టాన్నే కాదు, తీవ్ర నష్టాన్ని కూడా కలుగజేస్తాయన్నాడు. ఆలోచనలో పడ్డాడు చిత్రవర్ణుడు. దూరదర్శి మాటలు తనకెంత మాత్రమూ నచ్చటం లేదు. త్రోసి రాసుదామంటే ఎందుకో లేనిపోని భయం పట్టుకుంది అతనికి. ఇదివరకు చాలాసార్లు దూరదర్శిని కాదన్నాడు. అన్నందుకు చాలా చిక్కుల్లో పడ్డాడు. మంత్రి మాటను పెడచెవిన పెట్టకూడదు, విని తీరాల్సిందేననుకున్నాడు చిత్రవర్ణుడు. కోపతాపాలు వద్దంటున్నావు, బాగానే ఉంది. కానీ శత్రురాజు మన రాజధానిని చుట్టుముట్టినప్పుడు శాంతంగా ఆలోచించటం నా వల్ల కాదు. ఇక్కడ మనం ఆలోచిస్తూ కూర్చుంటే అక్కడ మహాబలుడు మన రాజ్యాన్ని కొల్లగొట్టుకుపోవటం ఖాయం. అందుకని ముందు శత్రువును ఎదుర్కోవటమే తక్షణ కర్తవ్యం. యుద్ధం తప్పదు అన్నాడు చిత్రవర్ణుడు. కాదన్నట్లుగా తల ఊపాడు దూరదర్శి. సరే, నా అభిప్రాయం తప్పే, ఒప్పుకుంటున్నాను. నువ్వేమంటావో చెప్పు అడిగాడు చిత్రవర్ణుడు. నా మాట నెగ్గించుకోవాలని కాదు మహారాజా, నా అభిప్రాయాన్ని చెబుతున్నాను, వినండి. హిరణ్యగర్భుడి మీద మన గెలుపు ఓ గెలుపు కాదు. గెలిచామన్న మాటే గాని ఆ యుద్ధంలో మన వీరులు చాలామంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళు చనిపోగా మిగిలిన వాళ్ళు తీవ్రంగా గాయపడి ఉన్నారు. వారెవరూ ఇప్పుడు యుద్ధంలో పాల్గొనలేని పరిస్థితి. కనిపించడానికి ఉండటానికి సైన్యం ఉంది కానీ వారెవరూ యుద్ధంలో ఆరితేరిన వారు కాదు. వారితో యుద్ధానికి తలపడితే ఓడిపోతాం. అది ముమ్మాటికి నిజము అన్నాడు దూరదర్శి. మరిప్పుడేం చేద్దాము? తలపట్టుకున్నాడు చిత్రవర్ణుడు. అక్కడికే వస్తున్నాను మహారాజా. సింహళరాజు మహాబలుడు. తనంత తానుగా మన మీదకి యుద్ధానికి రాలేదు. నాకు తెలిసి హిరణ్యగర్భుడి మంత్రి సర్వజ్ఞుడు అతన్ని ప్రేరేపించాడు. మన మీదకి యుద్ధానికి తరిమాడు. ఒకసారి మనతో ఓడిపోయాడు. అయినా తెగించి యుద్ధానికి వచ్చాడంటే చూడండి, మనమంటే అతనికి ఎంత కక్ష ఉన్నదో. ఈ స్థితిలో వీలైనంత తొందరగా హిరణ్యగర్భుని దగ్గరికి మన దూతను పంపించి అతనితో సంధి చేసుకోవటమే మనకు అన్ని విధాలా శ్రేయస్కరం. అప్పుడు ఈ మహాబలుడు యుద్ధం మానుకుంటాడు, వెనక్కి వెళ్ళిపోతాడు. అయితే మహాబలుని దగ్గరికి కూడా ఒక దూతను పంపించి మనము హిరణ్యగర్భునితో సంధి ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పడం మంచిది అన్నాడు దూరదర్శి.
సరే, నీ ఇష్ట ప్రకారమే కాని అన్నాడు చిత్రవర్ణుడు. మహారాజు ఆ మాట అనటం ఆలస్యం. అరుణముఖుడు మహాబలుడు దగ్గరకు చేరుకున్నాడు. దూతనని చెప్పాడు. ఇలా మాట్లాడాడు. రాజా, మనమంతా ఇరుగు పొరుగు దేశాల వాళ్ళం. తరచూ ఇలా యుద్ధాలకు దిగటము మంచిది కాదు. అందరము స్నేహంగా ఉందాం. అలా ఉంటే శత్రువులు మనల్ని కన్నెత్తి చూడలేరు. ఇన్నాళ్ళు పంతాలకి పట్టింపులకు పోయి యుద్ధాలు చేశాము. రెండు వైపులా నష్టపోయాం. ఇక మీదట యుద్ధాలు వద్దు. స్నేహంగా శాంతిగా ఉందాం. ఈ ఒప్పందము మన రెండు రాజ్యాలకే పరిమితమా అడిగాడు మహాబలుడు. లేదు మహారాజా, మీ స్నేహితుడు హిరణ్యగర్భునితో కూడా ఇదే ఒప్పందం పెట్టుకుంటున్నాం. అతని రాజ్యం అతనికి ఇచ్చేస్తున్నాం. సంధి చేసుకుంటున్నాం. త్వరలోనే అక్కడికి కూడా దూత వెళ్ళబోతున్నాడు చెప్పాడు అరుణముఖుడు. నిజమా అడిగాడు మహాబలుడు. నిజం మహారాజా, ఇందులో అక్షరం అబద్ధం లేదు. దయచేసి మీరు యుద్ధాన్ని విరమించుకుని వెనక్కి తిరిగి వెళ్ళిపోండి అన్నాడు అరుణముఖుడు. క్రీగంట దూతని గమనిస్తూ ఆలోచించసాగాడు మహాబలుడు. తను చిత్రవర్ణుడి మీదకి ఎందుకు దండెత్తి వచ్చాడు? చిత్రవర్ణుని ఓడించి హిరణ్యగర్భుని రాజ్యము హిరణ్యగర్భుడికి ఇద్దామని. ఆ పని ఇంత సులువుగా చక్కబడుతూ ఉంటే ఇక యుద్ధం దేనికి? తన మాటను కాదనక సైన్యం యుద్ధానికి సిద్ధమైంది. కానీ నిజానికి సైన్యానికి ఇప్పుడు ఎంత మాత్రము ఈ యుద్ధం ఇష్టం లేదు. యుద్ధాలతో సైన్యమంతా అలసిపోయి ఉంది. కావలసింది విశ్రాంతి. అది సంధి రూపంలో దొరుకుతూ ఉంటే చేజార్చుకోవటము అవివేకము అనుకున్నాడు మహాబలుడు. సరేనని తిరిగి వెళ్ళిపోవటానికి చిత్రవర్ణునితో సంధికి రెండింటికి అంగీకరించాడు. దూరదర్శి చెప్పినట్టుగానే జరుగుతోంది. ప్రశాంతంగా ఉంది ఇప్పుడు చిత్రవర్ణునికి. ఆ ఆనందంలో హిరణ్యగర్భునికి ఓ లేఖ రాశాడతను. దానిని అరుణముఖునికి ఇచ్చి అతన్నే హిరణ్యగర్భుని దగ్గరకు కూడా దూతగా పంపాడు. ఇదంతా మంత్రి దూరదర్శి పర్యవేక్షణలో జరిగింది. కర్పూర ద్వీపానికి హుటాహుటిన చేరుకున్నాడు అరుణముఖుడు. హిరణ్యగర్భుణ్ణి కలిశాడు. చిత్రవర్ణుని సందేశాన్ని ఇలా వినిపించాడు. రాజా, మా మహారాజు చిత్రవర్ణుడు మీ గొప్పతనాన్ని, మీ మంచితనాన్ని తెలుసుకున్నాడు. మీ స్నేహాన్ని కోరుతున్నాడు. మా రాజుతో, మా దేశంతో స్నేహ సంబంధాలు పెట్టుకుని మీ రాజ్యాన్ని మీరు ఏలుకోండి. ఇక మీదట ఈ కర్పూర ద్వీపం మాది కాదు, మీదే. పోరు నష్టము పొందు లాభం అన్నదే మా నినాదం. ఊహించని శుభవార్త. హిరణ్యగర్భుడు పొంగిపోయాడు. చిత్రవర్ణుడు ఇచ్చిన లేఖను కూడా చదివాడు అరుణముఖుడు. తానింతకు ముందు చెప్పిందే అందులో ఉంది. మంత్రి సర్వజ్ఞుని సంప్రదించాడు హిరణ్యగర్భుడు. మంచి రోజులు వచ్చినందుకు మురిసిపోయాడు.
చిత్రవర్ణునికి కృతజ్ఞతలు చెబుతూ లేఖ రాశాడు అతను. ఆ లేఖను ధవళాంగుడి చేతికి ఇచ్చాడు. దూతగా వచ్చిన అరుణముఖుణ్ణి ఆదరించి అతనికి అతిథి మర్యాదలు చేశాడు. ఆ తర్వాత వెలకట్టలేనన్ని బహుమతులు ఇచ్చాడు. అరుణముఖుడితో కలిసి జంబూద్వీపానికి ప్రయాణమయ్యాడు ధవళాంగుడు. ఇద్దరు ఆడుకుంటూ పాడుకుంటూ చేరుకున్నారు అక్కడికి. చిత్రవర్ణునికి తమ రాజు హిరణ్యగర్భుడు రాసిన లేఖ అందింది. అందులో విషయాన్ని సంగ్రహంగా తెలియచేశాడు ధవళాంగుడు. చిత్రవర్ణుడు అది విని ఆనందించాడు. మహాబలునికి కూడా ఆ మాటలు వినిపించాడు. మిత్రుని రాజ్యము మిత్రునికి దక్కింది, కావాల్సిందదే, సంతోషించాడు మహాబలుడు. చిత్రవర్ణుని దగ్గర సెలవు తీసుకున్నాడు. సర్వసైన్య సమేతంగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. అనేక కట్న కానుకలు అందుకొని మరీ వెనక్కి తిరిగాడు. ఇలా హిరణ్యగర్భుడు, చిత్రవర్ణుడు, మహాబలుడు ముగ్గురు ఏకమై ఎలాంటి అనుమానాలు, యుద్ధాలు లేకుండా హాయిగా రాజ్యాలేలారు. ప్రజల మెప్పు పొందారు. సంధి కథ ముగించాడు విష్ణుశర్మ. అంతలోనే రాకుమారులను చూస్తూ మళ్ళీ ఇలా అన్నాడు. యుద్ధము ఎప్పుడూ మంచిది కాదు. ఇరుపక్షాలకు అది తీరని నష్టమే కలిగిస్తుంది. అందుకని వీలైనంత మేరకు పొరుగు రాజ్యాలతో సఖ్యతగా ఉండటమే మంచిది. పంతాలకు పట్టింపులకు పోయి ప్రతి చిన్న విషయానికి కయ్యానికి కాలు దువ్వటం రాజలక్షణం కాదు. దీన్ని గుర్తుంచుకోండి. అలాగే గురువర్య అన్నారు రాకుమారులు. రేపు పంచతంత్రంలో చివరి భాగమైన అపరీక్షిత కారిత్వం గురించి చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.